నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. పెన్ మహోత్సవ ఎగ్జిబిషన్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని శ్రీ రాజరాజేశ్వరి గార్డెన్లో ప్రారంభమైంది. 3 రోజుల పాటు కొనసాగే ప్రదర్శనలో సుమారు 150 సంబంధించిన వివిధ సందర్శకుల కోసం ఏర్పాటు చేశారు. పాఠశాలలు, అడ్మిషన్స్, రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థలు, హోటల్స్, వాహనాల షోరూంలు, వస్త్ర ప్రపంచానికి చెందిన బ్రాండెడ్ కంపెనీల్లో ఫ్యాషన్ టెక్నాలజీ, గృహ ఉపకరణాలు, అందరికీ కావలసిన వస్తువులను ఈ ప్రదర్శనలో అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా పెన్ మహోత్సవ నిర్వాహకుల్లో ఒకరైన తెల్ల శ్రీధర్ మాట్లాడుతూ, 2021లో స్థాపించిన ఈ పెన్ మహోత్సవ దశల వారీగా ఎదుగుతూ బాంబే, దుబాయ్, హైదరాబాద్, బెంగళూరు ప్రాంతాల్లో నిర్వహిస్తూ సందర్శకులను కోరుకుంటుందని అన్నారు. ముఖ్యంగా లాభాపేక్షతో లేకుండా యువతకు, పారిశ్రామికవేత్తలకు, ప్రముఖ బ్రాండెడ్ కంపెనీలకు, ఎలక్ట్రానిక్స్, హార్డ్వేర్, రియల్ ఎస్టేట్ తదితర ప్రముఖులు తమకు అందుబాటులో ఉండే ప్రదర్శనలో పాల్గొంటారని, వారి సహకారంతో ప్రదర్శనలు నిర్వహిస్తుంటామని చెప్పారు. ముఖ్యంగా దేశంలోని వివిధ ఉత్పత్తులను ఒకచోట చేర్చి ప్రోత్సహించేందుకే ఈ కార్యక్రమం చేపట్టామని ఆయన వెల్లడించారు. ఇలాంటి ప్రదర్శనలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది మొట్టమొదటిగా 2021 నవంబర్లో ల్యాండ్మార్క్ కన్వెన్షన్స్ నాగారంలో స్టార్ట్ చేయడం జరిగింది పెన్ అనేటువంటి గ్రూప్. ఇది బేసికల్లీ దీని యొక్క ఉద్దేశము అందరూ బిజినెసెస్ వాళ్ళని కనెక్ట్ చేయడము. అందరూ ఒకరి బిజినెస్కి ఇంకొకరు, ఒకరు సప్లయర్గా, ఒకరు వెండర్గా ఉంటారు కాబట్టి ఎవరు కరెక్ట్గా ట్రస్ట్ వర్దిగా వాళ్ళ యొక్క ప్రోడక్ట్ ఆర్ సర్వీస్ ప్రొవైడ్ చేయగలుగుతారు, సరైన ప్రైస్కి సరైన ప్రోడక్ట్ మరియు సర్వీస్ ఎలా దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క నెట్వర్క్ సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ఈరోజు ఒక 25,000 మంది వరకు దీంట్లో రిజిస్టర్డ్ మెంబర్స్ ఉన్నారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా దేశవ్యాప్తంగా, అదేవిధంగా దుబాయ్, అమెరికా లాంటి.